Welcome to all purpose channel. ఈ వీడియోలో మనం పదవ తరగతి తెలుగు సబ్జెక్టుకు సంబంధించి కవి పరిచయాలు చూద్దాం. ఈ వీడియోలో జల్యనువాబాగ్ అనే పాఠం యొక్క కవి పరిచయం. పాఠం పేరు జల్యనువాబాగ్. కవి పేరు డాక్టర్ ఉమర్ అలీషా గారు. జననం ఇరవై ఎనిమిది రెండు పద్దెనిమిది వందల ఎనభై ఐదు, మరణం ఇరవై మూడు ఒకటి పంతొమ్మిది వందల నలభై ఐదు. తల్లిదండ్రులు చాంద్ బీబీ, మొహియుద్దీన్ బాద్షా. జన్మస్థలం తూర్పుగోదావరి జిల్లా, ప్రస్తుతం కాకినాడ జిల్లాలోని పిఠాపురం గ్రామంలో వీరు జన్మించారు. రచనలు మణిమాల, అనసూయాదేవి, చంద్రగుప్త, విషాద సౌందర్యం మొదలగు నాటకాలు, ఖండకావ్యాలు రాశారు. అదేవిధంగా బ్రహ్మ విద్యా విలాసం, సూఫీ వేదాంత దర్శనం, మహమ్మద్ రసూల్ వారి చరిత్ర మొదలగు పద్య గ్రంథాలు, ఈశ్వరుడు, మహమ్మద్ వారి చరిత్ర, సాధన పదం వంటి గద్య రచనలు చేశారు. బిరుదులు పండిట్, మౌల్వీ బిరుదులు పొందారు. పురస్కారం ఇంటర్నేషనల్ అకాడమీ ఆఫ్ అమెరికా వీరికి గౌరవ డాక్టరేట్ ఇచ్చి సత్కరించింది. ఇతర అంశాలు: ప్రస్తుత పాఠ్యభాగం వీరు రచించిన ఖండకావ్యములు అనే గ్రంథం నుండి స్వీకరించడం జరిగింది. ఈ విధంగా ఈ వీడియోను టెక్స్ట్ బుక్ను దగ్గర పెట్టుకుని ఒక ఏ ఫోర్ షీట్ పట్టేంతగా కవి పరిచయాన్ని రాసుకుంటే మనకి ఫైనల్ ఎగ్జామ్లో పూర్తి మార్కులు వస్తాయి. తెలుగులో వందకి వంద మార్కులు సంపాదించడానికి ఆల్ పర్పస్ ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you.